నమస్తే అండి. ఈ విషయం చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు కానీ కొన్నిసార్లు బాధ వేసినప్పుడు మళ్ళీ మర్చిపోతామేమో అని చెప్పడం అయితే ఉంటుంది. ఈ మధ్యకాలంలో చావుకి పెళ్ళికి తేడా లేదు. అంటే చావు అప్పుడు కాస్త కనిపిస్తుంది, మనం చావు తర్వాత చేసే కర్మ రోజు అందరినీ పిలుస్తారు కదా భోజనాలకి, వాళ్ళకి అక్కడికి వెళ్ళినప్పుడు అన్నీ ఫార్మల్. అంటే మా ఇంట్లో మేము కూడా అందరితో సమానం. ఒక గిన్నె కొన్నామా, చెంబు కొన్నామా, చాట కొన్నామా, అది అందరికి ఇచ్చామా, ఇది రిటర్న్ గిఫ్ట్. ఆయన పేరు ఒకటి కొట్టేస్తే ఆయన మీద ఉన్న భక్తి అంతా చాటుకున్నట్టే. కానీ ఆ ఇంట్లో ఎక్కడ చూసినా కూడా అంటే చక్కగా పెళ్ళికి వచ్చిన పేరెంటల్లాగా ముత్తైదులందరూ కనిపిస్తారు. ఎవరి గోల వాళ్ళదే. చావులో కూడా చక్కగా పార్టీలు చేసుకునేవాళ్ళు, మందు తాగే పెద్దవాళ్ళ మనుషులు మందు తాగుతూ ఉంటారు, ఆడవాళ్ళ చీరలు వాళ్ళ ముచ్చట్లు వాళ్ళు బాగానే ఉంటాయి. కానీ దీనికంటే నాకైతే కొన్ని చోట్ల చూశాను, కొన్ని చోట్ల పెద్దవాళ్ళు, మరి ఆ కుటుంబాలు ఏంటో తెలియదు, ప్రాంతం పేరు నేను చెప్పక్కర్లేదు, కానీ కొన్ని చోట్ల చనిపోతే ఆ దినం దగ్గర అక్కడ ఫోటో అది పెట్టి వాళ్ళు పెద్దవాళ్ళు వాళ్ళ యొక్క స్మృతులను చెప్పేవాళ్ళు. నాకు అది చాలా నచ్చింది. స్మృతులు అంటే ఏ మనిషి అయినా పుట్టినప్పటి నుండి పెరిగే వరకు వాళ్ళ ఒక ప్రత్యేక గుణం ఉంటుంది, వాళ్ళ యొక్క ఆత్మీయులు ఉంటారు. వాళ్ళందరూ వచ్చి వాళ్ళ ఆత్మీయతను చాటినట్టుగా మాకు ఈ అన్నతో ఈ అనుబంధం ఉండేది, మాకు ఈ సాయం చేశారు, లేకపోతే ఎప్పుడు చూసినా నవ్వుతూ పలకరించేవాళ్ళు, ఇలాంటి మాటలు ఉంటాయి కదా. వాళ్ళ ఆత్మీయులందరి చేత ఆ మాటలు చెప్పించి అది ఒక ఆత్మీయ సభలాగా ఉంటే మనం పెట్టేటువంటి అన్నం, మన నిజానికి వీళ్ళకి వచ్చిన వాళ్ళందరూ కూడా బాగా ఉన్నవాళ్ళే కాబట్టి మన అందరికి కూడా మనం అన్నం భోజనాల్లో ఎన్ని వెరైటీలు పెట్టాము, ఎన్ని స్వీట్లు పెట్టామన్నది కాకుండా వచ్చిన వాళ్ళందరూ కూడా ఆత్మీయంగా ఒక్కసారి పోయిన వాళ్ళని స్మరించుకునే విధంగా ఉండేటువంటిది చేస్తే మంచిది. అంతకు మించి ఎన్ని రకాలు ఉండాము, ఏం పెట్టాము, ఎవరి గోల్లో వాళ్ళు ఉన్నారు, తాగేవాడు తాగుతున్నాడు, ఆడవాళ్ళల్లో రకరకాల చీరలు నగలు అన్నీ కూడా పెళ్ళికి చావుకి తేడా లేనట్టుగా కాకుండా ఒక మనిషి మనతో ఈ 70 ఏళ్ళు 60 ఏళ్ళు మనతో బ్రతికినటువంటి ఒక మనిషి ఈరోజు మరుగయ్యాడు. ఈ మరుగైనటువంటి మనిషి వెనక అనేక కోణాలు ఉంటాయి, ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి ఉంటాడు, లేకపోతే ఎంతోమందితో పెద్దగా డబ్బు లేదు, ఆత్మీయంగా పలకరించే మనసు ఉండొచ్చు, లేదు ఒక ప్రత్యేకమైనటువంటి స్థితి ఉండొచ్చు. వాటి గురించి మనం తలుచుకునేటువంటిది చేస్తే అది ఆ ద్వాదశ దిన కర్మ రోజు మనం పెట్టినటువంటి భోజనంతో పాటు ఇవన్నీ పంచుకుంటే ఆ బిడ్డలకు, అంటే ఎవరైతే తండ్రిని పోగొట్టుకున్నారో ఆ పిల్లలకి కాస్త ఇవన్నీ పంచడం కాదు, నిజంగా మా నాన్న ఇంత గొప్పవాడు, మా అమ్మ ఇంత గొప్పది కదా, మనం ఎప్పుడూ అంటే మనం కూడా అట్లా కావాలనొచ్చు, లేకపోతే ఆ పిల్లలకి ఆ రకమైనటువంటి ఉత్తేజం తెచ్చేవాళ్ళు కావచ్చు. అలా ఉంటే మంచిది అన్నది నా భావన. కొన్ని చోట్ల నేను ఇవి విన్నాను కూడా, పెద్దవాళ్ళకి స్మరణ సభలు అనేటువంటివి. ఆ సస్మరణ ఏదైతే ఉందో ఆ చక్కటి స్మరణ, వాళ్ళ పేరును గుర్తు చేసుకుని వాళ్ళు చేసిన కార్యక్రమాలు గుర్తు చేసుకునే విధంగా మనం ఈ ద్వాదశ దిన కానీ ఈ దశదిన కర్మలు కానీ చేస్తే మంచిది. అంతే తప్ప ఏ రకమైనటువంటి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చామా, ఏ రకంగా ఉన్నామా, ఎన్ని వండించామా అన్నది మర్చిపోండి. నమస్తే.